మరనాత. నేటి సోమవారము తన దివ్యమైన వాక్య వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము రెండవ తెస్సలోనీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించును గాక. ప్రభువు మీకు అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు మన కష్టములలో, ఆపదలలో, అవమానములలో, అపజయములలో ఇంకా ఏవైతే మనకు శాంతి సమాధానములు లేకుండా ఇబ్బంది పెడుతున్నవో వాటన్నిటిలోనూ సమాధానకర్తగా ఉండి తన శిలువపై మన పాపభారమును భరించి మనపై నుండి పాపభారమును దింపివేసి మన తరపున ఆయనే మన భారమును వహించి శాంతి సమాధానములు ఇచ్చే కరుణామయుడు. అట్టి దేవుడు మన ప్రతి విధమైన శోధనలలో, వేదనలలో ఎల్లప్పుడూ తన విజయం ఇచ్చి సమాధానకర్తగా తోడై ఉండి సమృద్ధి అయిన ఆశీర్వాదములను మనపై కుమ్మరించి నడుపువాడై ఉన్నాడు. కావున అట్టి సమాధానమును మన జీవితంలో నిరంతరము నూరంతలుగా కుమ్మరించి మనల్ని నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. సమాధానకర్త అయిన మా క్రీస్తునాథ, ఈ నెల చివరి రోజులలో మమ్మలను ఉంచినందుకు వందనములు. గత కాలమంతయు ఎన్నో కష్టములు ఆపదలు మాకు సంభవించినను మాకు తోడుగా ఉండి ధైర్యం అనుగ్రహించి నీ సిలువనే మాకు దాగుచోటుగా ఉంచి మేము ఎదుర్కొనే యుద్ధంలో విజయం ఇచ్చుచున్నందుకు వందనములు చెల్లించుచున్నాము. రానున్న రోజులలో కూడా సజీవులుగా మీ కాపుదల, మీ శాంతి సమాధానములు మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి నీ గొప్ప భాగ్యములతో మమ్ములను నింపుము. ఏ ప్రార్థనా అంశములను మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఎల్లప్పుడూ ప్రతి విధమైన వాటిలోనూ మాకు తోడై ఉండి తన సమాధానమును అనుగ్రహించి జీవిత కాలమంతయు మనెల్లరినూ నడిపించునుగాక. ఆమెన్.
ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు, మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం.